రాష్ట్రపతికి తప్పిన పెను ప్రమాదము. కేరళ పర్యటనలో ఉన్నటువంటి మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బుధవారం ప్రసిద్ధిగాంచిన శబరిమల ఆలయాన్ని దర్శించుకున్నారు. అయితే ఇరుముడితో వచ్చిన అయ్యప్పకు ప్రత్యేక పూజలు చేశారు. బుధవారం ఉదయం ముర్ము ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ల్యాండ్ అవుతుండగా హెలిప్యాడ్ కుంగిపోయింది. తద్వారా ఈ కుంగిపోవడం ద్వారా దీంతో ఆమె రోడ్డు మార్గంలో పంబకు వచ్చి అక్కడ నుంచి శబరిమల అయ్యప్ప సన్నిధానానికి చేరుకున్నారు. అయితే ఒక దేశ ప్రధాని ఈ విధంగా రాష్ట్రంలో పర్యటన చేస్తున్నప్పుడు కనీస సదుపాయాలు కల్పించకుండా ప్రభుత్వం ప్రవర్తించిన తీరుపైన చాలామంది తీవ్ర కోపంగా ఉండగా, భారీ వర్షాల కారణంగా ఈ హెలికాప్టర్కు ప్రమాదం రావడం ద్వారా అప్పటికప్పుడే వేసిన హెలిప్యాడ్ ద్వారా ఆ విధంగా కుంగిపోయిందని మరికొంతమంది సమ సమర్థిస్తున్నారు. అయితే ఈ ప్రభుత్వం ఈ విధంగా చేసిన దాని ద్వారా దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అయితే దీనికి ఎవరిని నిందించాల్సిన అవసరం లేదని కూడా ప్రజలు పేర్కొనడం జరుగుతుంది. ఏది ఏమైనా మనకు కోర్టులు ఇచ్చిన తీర్పుల ఆధారంగా మహిళలకు నిషేధం అని చెప్పిన టెంపుల్లోకి మన ద్రౌపది ముర్ము వెళ్ళడం జరిగింది. తద్వారా ద్రౌపది ముర్ము గారికి దేవుడే పరీక్ష పెట్టాడా అనే సందేహాలు వెదజల్లుతున్నాయి. కానీ కోర్టు మనకు తీర్పిచ్చిన సంగతి తెలిసిందే. మహిళలు కూడా శబరిమలలోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. వెళ్ళడానికి ఎలాంటి నిబంధ వెళ్ళకపోక వెళ్ళకపోవడానికి ఎలాంటి నిబంధనలు లేవు. ప్రతి ఒక్కరు సందర్శించవచ్చని కూడా పేర్కొన్న సంగతి తెలిసిందే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.